హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ చెప్పడం వినడం, రచన vasundhara గారు. ఈ కథ ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై మూడు bommarilluలో ప్రచురించబడిందండి. ఇక కథలోకి వెళ్దామా మరి? ఓ చెట్టు క్రింద గోపి రాము కొట్టుకోవడాన్ని చూశాడు దారిన పోతున్న శంకరం. వాళ్ళిద్దరినీ విడదీసి, అలా కొట్టుకోవచ్చా, తప్పు కదూ అన్నాడాయన. రాము తన బొంగరం లాక్కున్నాడని గోపి అన్నాడు. గోపి బొంగరాన్ని తన కాలికి తగిలేలాగా విసిరాడని చెబుతూ రాము దెబ్బ ఎక్కడ తగిలిందో కూడా చూపించాడు. ఇవన్నీ చాలా చిన్న విషయాలు. ఇద్దరిలోనూ స్నేహభావం ఉంటే ఏ గొడవలు ఉండవు. గొడవొస్తే నాలాంటి పెద్దలకి చెప్పాలి అన్నాడు శంకరం. అసలు దెబ్బలాడుకోకుండా ఉండాలంటే మేమిద్దరం ఏం చేయాలి అని రాము గోపి ఇద్దరూ అడిగారు. శంకరం నవ్వి, మీకు కొన్ని విషయాలు చెబుతాను వినండి అంటూ వాళ్ళిద్దరికీ నీతులు చెప్పసాగాడు. కాసేపు విన్నాక, నీకు నీతులంటే చాలా ఇష్టమా అన్నాడు గోపి. శంకరం అవునన్నట్లు తలూపగానే, అయితే మా తాతయ్యను పిలుచుకుని వస్తానుండు అంటూ గోపి పరుగున వెళ్ళాడు. శంకరం ఆశ్చర్యపడి, తాతయ్యను పిలవడం ఎందుకు అన్నాడు. నీకు నీతులంటే చాలా ఇష్టమన్నావుగా, మా తాతయ్యకు నీకంటే ఎక్కువ నీతులు తెలుసు. రోజూ మాకు చెబుతుంటాడు. నీకు చెబుతాడని పిలవడానికి వెళ్ళాడు మా అన్న గోపి అన్నాడు రాము చేతులు తిప్పుతూ. అయితే నేనిక సెలవు తీసుకుంటాను అన్నాడు శంకరం అక్కడి నుంచి కదులుతూ. అదేం, నీకు నీతులంటే చాలా ఇష్టమన్నావుగా, గోపి ఇప్పుడే వస్తాడు ఉండు, వాడి వెంట మా తాతయ్య వస్తాడు అన్నాడు రాము. నాకు నీతులు చెప్పడం అంటే చాలా ఇష్టం, వాటిని వినడం ఇష్టం లేదు అంటూ శంకరం అక్కడి నుంచి వడివడిగా వెళ్ళిపోతుంటే రాము ఆశ్చర్యపోతూ గోపి వెళ్ళిన వైపే పరిగెత్తాడు. ఇదండి vasundhara గారి రచన చెప్పడం వినడం అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.